పంటలపై మొంథా తుఫాన్ ఎఫెక్ట్ పడింది. రైతులను నిండా ముంచింది మొంథా తుఫాన్. చేతికొచ్చిన పంటలు నేలపాలయ్యాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరి, పత్తి, మొక్కజొన్న సహా పంటలన్నీ వరద పాలయ్యాయి. ఇక ధాన్యం మార్కెట్లో నీటి పాలైపోయింది. వడ్లు మొలకెత్తకుండా ఉప్పు చల్లినా కూడా ఉప్పు తప్పలేదు. ఇక ప్రభుత్వం తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
కవర్లు వేసినాము, 4 ఎకరాల పొలం, 5 ఎకరాల పొలం వేసినాము. అడ్లు కింద వేసినాము, మీద వేసినాము. కవర్లు మొత్తం నానిపోయినాయి. నానిపోయిన అడ్లు ప్రభుత్వం కొనుగోలు చేయాలి, లేకపోతే మొత్తం లాకచ్చిపోతుంది. ఇది మాది చాతరాసిపల్లి, వేములవాడ మండలం. వారం రోజులే ఇవన్నీ వర్షాలకు మొత్తం నానినాయి. ప్రభుత్వం ఏమి ఇవ్వలేదు, మేమే కొనుక్కొచ్చుకున్నాం. మేము కిందికి మీదికి అన్నీ తెచ్చుకున్నాం.
మా వారం రోజులు అడ్లు పోసి మాసలు వచ్చాయని రాలేదని ఇంకా మళ్ళీ ఆపినారు. ఆ వరకు వర్షం పడ్డది, పరదలు లేవు. పరదలు ఇవ్వంటే పరదలు ఇష్యూ లేదు. పరదలు కొనుక్కొచ్చుకొని అట్లనే తడిసినాయి. అన్ని నీళ్ళల్లో తప్పు మునిగి ఉన్నాయి నీళ్ళు. ఇప్పుడు ఏదంటే అట్లా పట్టించుకుని లేదు. మందు బత్తలకు అప్పుడు కరువు అయింది. ఇప్పుడు అట్లు తెచ్చిపోతే ఇట్లా గోస అవుతుంది. మా రైతుల బతుకుదేరు ఎట్లా? మా రైతుల దృష్టిలో లేవాళ్ళు మమ్మల్ని పట్టించుకునే లేరు.
వడ్లు 6 ఎకరాల పొలం ఖరాబ్ అయిపోయింది, మొత్తం నాణ్యాయి. 6 ఎకరాల పంట పోయినట్టే మొత్తం నాణ్యాయి. పొట్టు పొట్టు దాల్చి కింద వచ్చినాయి నీళ్ళు, మీద కప్పినా అని అడుగు నుంచి వెళ్ళాయి. భూమి పదనాయి. ఏ కవర్లు ఏమి వేయాలి, మేము కొనుక్కొచ్చుకున్నాం. మీద కప్పినాము, కింద కప్పినా అని లాభం లేదు.
అన్నీ లాకలు వచ్చినాయి, మొత్తం లాకలు వచ్చినాయి. ఇందులో ఏం లేదు. ఇక ఏ సెర్రగాలి పోవుడే. ఏం కావాలండి? నట్ల ప్రకారం ఏమి ఇస్తారో ఇక మీ దయ మీ భక్తి.